ప్రస్తుతమున్న రోజుల్లో బంధానికి ఎంత విలువ ఇచ్చినప్పటికీ కూడా ఎదుటివారు స్వార్థపూరితంగా ఆలోచించడం లేదా ధనానికి ఎక్కువగా విలువ ఇవ్వడం, హుందాగా కనిపిస్తేనే మనతో గౌరవంగా మాట్లాడడం వంటి పరిస్థితులు మనం రోజు చూస్తూనే ఉన్నాం. మనం మనస్ఫూర్తిగా ప్రేమించిన వారు మనతో మాట్లాడడానికి ఈ చిన్న ప్రయోగం చేస్తే సరిపోతుంది అంటున్నారు పండితులు. మీకు మీ యొక్క ప్రియురాలు లేకపోతే మీ యొక్క ప్రియుడు, మీ యొక్క భార్య లేకపోతే మీ యొక్క భర్తతోని ఎడబాట్లు, మనస్పర్ధలు అనేటువంటివి అయ్యి ఇప్పుడు మాటలు అనేటువంటివి లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఉందనుకోండి. దూరమైపోయారు. ఇప్పుడు మళ్లీ కూడా మీరు తిరిగి వాళ్ళని కోరుకుంటున్నారు. మళ్లీ వాళ్ళు మాట్లాడాలి, మళ్లీ కూడా వాళ్ళు చక్కగా ప్రేమగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నటువంటి వాళ్ళు ఏదైనా సరే ఒక శుక్రవారం గాని, ఒక అమావాస్య నాడు గాని, ఒక పౌర్ణమి నాడు గాని చెయ్యొచ్చు. అమావాస్య పౌర్ణమిల వరకు వేచి చూడలేకపోతే శుక్రవారం నాడు చెయ్యొచ్చు. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత అంటే సాయంత్రం ఆరున్నర తర్వాత ఎప్పుడైనా సరే చెయ్యొచ్చు. శుభ్రంగా మీరు స్నానం అనేటువంటిది చెయ్యండి. స్నానం అనేటువంటిది చేసిన తర్వాత మీ యొక్క పూజామందిరంలో గాని ఏకాంతంగా ఉండేటువంటి గదిలోకి గాని వెళ్ళి చక్కగా ఒక ఆసనం అంటే కటికి నేల మీద కూర్చోకుండా ఏదైనా మ్యాట్ ఏదైనా కూడా వేసుకుని కూర్చుని ఒక లవంగం చేతిలో పట్టుకుని ఆ యొక్క లవంగానికి కుంకుమ తడిపి తడిపినటువంటి కుంకాన్ని శుభ్రంగా పుయ్యండి. ఒక్క లవంగంకి అయితే ఈ విధంగా పూసిన తర్వాత దానికి సరిపడా ఒక చిన్న పీసు రెడ్ కలర్ క్లాత్ తీసుకుని ఆ యొక్క లవంగాన్ని చుట్టుపెట్టేసేయండి. ఆ యొక్క లవంగం ఆ చిన్న రెడ్ కలర్ పీస్ క్లాత్లో ఎరుపు గుడ్డలో చుట్టపెట్టేసి ఇప్పుడు దాన్ని చేతిలో పట్టుకుని మీరు ఎవరినైతే వశీకరించాలనుకుంటున్నారో, ఆకర్షించాలనుకుంటున్నారో వాళ్లని తలుచుకుంటూ ఊహించుకుంటూ వాళ్ల యొక్క ముఖము వాళ్లు నవ్వుతున్నట్టుగా మీ యొక్క కళ్ల ముందుకు ఉన్నట్టుగా మీరు తలుచుకుని ఊహించుకుంటూ నేను చెప్తున్నటువంటి మంత్రాన్ని కనీసం ఒక నూట ఎనిమిది సార్లు జపం చెయ్యండి. ఓం క్లీం వశ్యం కురుకురు స్వాహ. ఇది ఆ యొక్క మంత్రము. ఈ యొక్క మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చొప్పునం చెయ్యండి. ఒకవేళ మీరు ఆ యొక్క మనిషిని తలుచుకుని ఊహించుకుని ముఖం ఎదురుకుండా తెచ్చుకుని చెయ్యడంలో మీరు విఫలమవుతున్నారు, మధ్యలో మరిచిపోతున్నారు అనుకోండి, ఆ మనిషి యొక్క ఫోటో ఏదైనా కూడా తెచ్చిపెట్టుకుని ఫోటోని చూస్తూ ఈ యొక్క మంత్రజపం చేసుకోవచ్చు. ఈ యొక్క ఆప్షన్ కూడా ఉంది. ఈ విధంగా చేసిన దాని తర్వాత జపం పూర్తయిపోయాక ఇప్పుడు ఈ యొక్క ఎరుపు రంగు గుడ్డు ఉంటుంది కదా, మీరు పడుకునేటువంటి మీ యొక్క తలగడ కిందన పెట్టుకోండి. ఈ విధంగా వరుసగా కనీసం మూడు రాత్రుల పాటు కూడా ఆ యొక్క తలగడ కింద మీరు పడుకునేటువంటి దిండు కింద అది ఉండాలి. మూడు రాత్రులు గడిచిపోయిందని తర్వాత అప్పుడు దీన్ని ఏదైనా ప్రవహిస్తున్నటువంటి నదిలో గాని, బావిలో గాని, సముద్రంలో గాని పారవేసేయండి. మీ మధ్యన ఉండేటువంటి మనస్పర్ధలు, కలహాలు ఇవన్నీ కూడా దూరమయ్యి మళ్లీ కూడా మిమ్మల్ని అర్థం చేసుకుని ఆకర్షణము, వశీకరణ, అభిమానము ఇవన్నీ కూడా మీ పట్ల ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. అయితే గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం ధర్మబద్ధంగా ఉన్నటువంటి విషయాల కోసం మాత్రమే ఇది ఉపయోగించనటువంటిది. వాళ్ళకి మాత్రమే ఇది పనిచేస్తుంది. స్వార్థంతో, అసూయతో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, హానిపరచాలి, ఏదైనా కూడా రివెంజ్ తీర్చుకోవాలి అనబడేటువంటి ఉద్దేశాలు కలిగినటువంటి వాళ్ళకి ఇవి పనిచేయవు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని పరిహారాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.